గంజాయి అక్రమ రవాణా కేసులో ముగ్గురిని అరెస్టు చేసినట్లు Tirupati ఈస్ట్ డీఎస్పీ రవి మనోహరాచారి తెలిపారు. లక్ష రూపాయల విలువైన నాలుగున్నర కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. అలాగే రేణిగుంట రోడ్డులోని ప్రభుత్వ మద్యం దుకాణం వెనుక అనుమానాస్పదంగా తిరుగుతున్న ముగ్గురు వ్యక్తులను అలిపిరి సీఐ రామారావు అదుపులోకి తీసుకున్నారు. నిందితులు సాధుపతి శ్రీనివాసరావు, ముక్తా జయచంద్ర, ఇడుగట్టు సోమనాథ్గా గుర్తించారు.
గారు గంజాయి మీద ప్రత్యేక దృష్టి కూడా సారించారు. సైమల్టేనియస్గా ఇదే ఎన్నికలతో పాటుగా గంజాయి మీద కూడా ప్రత్యేక దృష్టి సారించారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ గంజాయి రేట్స్ లో భాగంగా నిన్నటి దినము మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో వచ్చినటువంటి సమాచారం మేరకు ఆ రైల్వే ట్రాక్ అంకురా హాస్పిటల్ పక్కన ఉండేటువంటి రైల్వే ట్రాక్ పక్కన ఒక ముగ్గురు ముద్దాయిలు గంజాయి పెట్టుకుని పొజిషన్ లో ఉంటే ఆ ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో ఒకతను సాత్పతి శ్రీనివాసరావు, ఇంకొకతను ముత్తా జయచంద్ర, ఇంకొకతను ఇడగొట్టు సోమనాథ్. ఈ ముగ్గురు కూడా తిరుపతి వాస్తవ్యులు. ఒక సంజయ్ గాంధీ, ఒకరు సంజయ్ గాంధీ కాలనీ, ఒకరు కొరమేనుగుంట, ఇంకొకరు ఎం చెన్నారెడ్డి కాలనీ. అయితే ఈ గంజాయి మనకు వీళ్ళ కన్ఫెషన్ మేరకు గంజాయి మనకు తుని నుంచి వస్తుంది, అంటే ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ నుంచి వస్తుంది. సో ఎక్కడి నుంచి అయితే వస్తుందో అతన్ని కూడా.